మహాభారత వీరుడు అభిమన్యుడు. ఎంతమందికి తెలుసు అర్జునుడి కొడుకు అభిమన్యుడు చక్రవ్యూహంలో చిక్కుకున్నాడని? అతని ధైర్య సాహసాలు ఈనాటికీ మనకు స్ఫూర్తినిస్తాయి. అభిమన్యుడు అర్జునుడు మరియు సుభద్రల కుమారుడు. అతను గర్భంలో ఉండగానే అర్జునుడి నుండి యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. చిన్న వయసులోనే అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరాడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు తన పరాక్రమంతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. చక్రవ్యూహంలోకి ప్రవేశించే మార్గం తెలిసిన ఏకైక వీరుడు అతనే. చక్రవ్యూహంలోకి ప్రవేశించిన తరువాత అభిమన్యుడు ఒంటరిగా పోరాడాడు. ఎందరో యోధులను ఓడించి వీర మరణం పొందాడు. అతని ధైర్యానికి ప్రతి ఒక్కరూ నివ్వెరపోయారు. అభిమన్యుడు ధైర్యానికి, తెగువకు, పరాక్రమానికి నిదర్శనం. అతని కథ మనకు స్ఫూర్తినిస్తుంది. ధర్మం కోసం పోరాడమని చెబుతుంది. అభిమన్యుడి కథ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఇటువంటి పురాణ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.